దేశద్రోహులు, రాజద్రోహులు, రాజ్యాంగ ద్రోహులు బిజెపి నాయకులు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా అవమానించారు. అందుకు క్షమాపణ చెప్పి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి మహిళా కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నీలి దుస్తులు ధరించి జిల్లా అధ్యక్షురాలు తోట దేవి ప్రసన్న అధ్యక్షతన మహిళా నాయకురాలు, కార్యకర్తలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దేవి ప్రసన్న మాట్లాడుతూ పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంమంత్రి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిస్తే అమిత్ షా మీద చర్యలు తీసుకోకపోగా గురువారం శాంతియుతంగా అంబేద్కర్ గారిని కించపరిచినందుకు నిరసన కార్యక్రమం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిపైన హత్యాయత్నం కేసు పెట్టి దేశ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని పక్కకు మళ్లించే ప్రయత్నం చేస్తున్నా ఇది కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తున్నాము. దిగజారుడు రాజకీయం చేస్తున్న బీజేపీ, బీఆర్ఎస్ మనువాదాన్ని తలకెక్కించుకొని ఈ దేశ ప్రజల యొక్క ఔన్నత్యాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు నాగోకుల శ్రీలక్ష్మి, చుంచుపల్లి మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సావిత్రి, లక్ష్మీదేవిపల్లి మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు రాజేశ్వరి, మహిళా కాంగ్రెస్ నాయకురాలు హైమావతి, విద్య, విజయలక్ష్మి, సుప్రియ, పూజ, ఆదిలక్ష్మి, భాగ్య, సత్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
అన్నాడు. ఈ దేశ ప్రజలైనటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అట్టడుగునన్నటువంటి వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆరాధ్య దేవుడు అంబేద్కర్ గారు. ఈరోజు స్వేచ్ఛాయుతంగా మన ఫలాలను, మన హక్కులను మనము పొందుతున్నాము అంటే అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ దేవుడే. కనిపించనటువంటి దేవుడి కంటే కనిపించేటువంటి దేవుడే అంబేద్కర్ అని దేశ ప్రజల విశ్వాసం. కాబట్టి ఇప్పటికీ కూడా దేశ ప్రజల మనసుల్లో అంబేద్కర్ గారు చిరస్థాయిగా ఉన్నారు. ఆధునిక యుగంలో ప్రపంచ స్థాయిలోనే కీర్తింపబడుతున్నటువంటి అంబేద్కర్ గారి యొక్క కీర్తిని ఓర్వలేనటువంటి మనువాద సిద్ధాంతాలు పుణికిపుచ్చుకొని తలకెక్కినటువంటి మనువాదంతోని మను స్మృతులతోని ఈరోజు అంబేద్కర్ ను తూలనాడుతున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ బాధలను చూస్తా ఉంటే ఈ దేశాన్ని ఏలేటువంటి నైతిక హక్కు బీజేపీకి లేదు అని చెప్పడం నీకు ఎలాంటి సందేహం లేదు. దేశ ప్రజలు ఈరోజు రైతులు కానివ్వండి, రైతుల హక్కులను హరిస్తున్నటువంటి విషయంలో కానివ్వండి, కాశ్మీర్లో జరిగినటువంటి అల్లర్లు కానివ్వండి, హత్రాస్లో జరిగినటువంటి హింసాకాండ కానివ్వండి, మణిపూర్లో జరిగినటువంటి దమనకాండ గాని, ఇవన్నీ చూస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి బీజేపీ నాయకులు వీళ్ళు కాదా మనువాద ముసుగులో మత కల్లోలాలను రేపుతూ మతాలకు కులాలకు మధ్య చిచ్చులు పెడుతూ వాళ్ళ పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు అంబేద్కర్ని దేవుడు అని అంటే తప్పేముంది? మోడీని అనాలా దేవుడు అని? అమిత్ షాని అనాలా దేవుడు అని? మోడీ మోడీ అని స్మరించాలా? మోడీ ఏం చేసిండు? అమిత్ షా ఏం చేసింది? ఈ దేశ ప్రజల యొక్క మాన ప్రాణాల్ని కాపాడిండ్రా? ఏమైనా వాళ్ళు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇప్పటి మట్టుకు ఇచ్చిండ్రా? ప్రతి ఒక్క పేదవాడి అకౌంట్లో 15 లక్షలు వేస్తామన్నారు, వేసిండ్రా? ఇవన్నీ చేయకపోగా మతాలకు కులాలకు మధ్య తగాదాలు పెట్టి మనువాద సిద్ధాంతాన్ని ఈ దేశ ప్రజల పైన రుద్ది ఈ దేశ ప్రజలు ఇంకా బీదరికంలో మగ్గిపోవాలి అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో వీళ్ళకి నైతికంగా దేశాన్ని ఏలేటువంటి స్వేచ్ఛ లేదు. వీళ్ళు నిజమైనటువంటి రాజద్రోహులు, రాజ్యాంగ ద్రోహులు. కాబట్టి అమిత్ షా వెంటనే ఆయన అన్నటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో యావత్ దేశం మొత్తము కూడా అంబేద్కర్ భావజాలాన్ని బతికించడానికి తప్పకుండా పోరాటం దశల వారీగా చేస్తామని కాంగ్రెస్ పార్టీగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.